హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో రోడ్డుకి ఇరువైపులా పంట పొలాలే కనిపిస్తాయండి. మేము విజయవాడ వెళ్ళాము. వచ్చేటప్పుడు గుంటూరు రోడ్లో వర్షం పడి పెద్ద పెద్ద చెట్లు, కరెంట్ స్తంభాలు ఇరిగి పడిపోయినాయి. మరమ్మతులు చేస్తున్నారు. అందుకని రాజధాని హైవే స్పీడ్ యాక్సెస్ రోడ్డు మీదుగా రాయపూడి, తాడికొండ మీదుగా మేము గుంటూరు వచ్చాము. ఇది స్పీడ్ యాక్సెస్ రోడ్డు, చూడండి ఎంత బాగుందో. ఇంకా నైట్ అవ్వలేదండి, టైము 6:30 అట్లా అయింది. నైట్ అయితే లైట్ల కాంతులతో మెరిసిపోతూ ఉంటుంది. ఉదయం ఏమో రోడ్డుకి ఇరువైపులా మంచి మంచి పూల మొక్కలు నాటారండి, కలర్ఫుల్గా ఉంటుంది చూడటానికి. ఇది కృష్ణా రివర్ కరకట్ట అండి. మంతెన సత్యనారాయణ గారి ఆశ్రమము, చంద్రబాబు గారి ఇల్లు, పోలీస్ పెరేడ్ గ్రౌండు. సచివాలయానికి వెళ్ళే వాళ్ళు విజయవాడ మీదుగా ఇటు నుంచే వెళ్తూ ఉంటారు. ఇది వన్ వే. దీన్ని త్వరలో హైవే చేసేస్తున్నారు, ఎందుకంటే ఆల్రెడీ సగం పడిపోయింది. ఇటు చూసారు, అన్నీ అరటి తోటలే కనిపిస్తున్నాయి. నేను రోడ్డుకి ఒకవైపే కవర్ చేశాను, రెండు వైపులా కవర్ చేయలేదు. అన్నీ అరటి తోటలేనండి. చూడటానికి చాలా బాగుంది. కొన్నాళ్ళు పోతే ఇవి కనిపించవేమో. అన్నీ అరటి తోటలు, ములగ తోటలే కనిపిస్తున్నాయి. నాకు వ్యవసాయం అన్నా, వ్యవసాయం చేసేవాళ్ళన్నా, పంట పొలాలన్నా చాలా ఇష్టం. ఎందుకంటే మనం చేయకపోయినా కనీసం కళ్ళతో అయినా చూస్తున్నాము. కొన్నాళ్ళు పోతే ఇవి కూడా కనిపించవేమో. ఆల్రెడీ పొలాల మధ్యలో చిన్న చిన్న రోడ్లు వేసేసారు. త్వరలో ఇది కూడా హైవే అయిపోతుంది. నాకు అప్పుడప్పుడు ఒక డౌట్ వస్తూ ఉంటుందండి. నాకే కాదు, చాలామందికి వస్తుందేమో. చాలా వరకు పొలాలు అమ్మేసుకుంటున్నారండి. అలా కొనుక్కున్న వాళ్ళేమో అందులో అపార్ట్మెంట్లు, విల్లాలు కడుతున్నారు. చాలా వరకు అన్ని అపార్ట్మెంట్లు, విల్లాలే కడుతున్నారు. అట్లా కట్టుకుంటా పోతే లాస్ట్కి తినడానికి తిండి ఉంటుందా? ఎందుకంటే అందులో వచ్చే పంట అంతా ఆగిపోద్ది కదా. మనుషులు ఎక్కువ అవుతున్నారు, పండించడం తక్కువైపోతుంది. అసలు తినడానికి తిండి ఉంటుందా లాస్ట్కి అని ఒక డౌట్ వస్తూ ఉంటుంది. ఈ కరకట్ట రాజధాని అయిన దగ్గర నుంచి ట్రాఫిక్ ఎక్కువైపోయిందండి. ఎందుకంటే సచివాలయానికి వెళ్ళటానికి రావటానికి ఇటువైపు నుంచే వెళ్తారు. అందులోనూ సీఎం గారు ఉండేది ఈ రోడ్లోనే కదా. ఫుల్ సెక్యూరిటీ ఎక్కువ ఉంటుంది, అడుగడుగునా ఉంటారు. వీడియోస్, ఫోటోలు తీనీరు. వాళ్ళు లేనప్పుడు నేను కవర్ చేస్తున్నాను, వాళ్ళు ఉన్నప్పుడు ఆపేస్తున్నాను. మీరు గమనించారా? ఉంటే పొలాలు ఖాళీగా ఉంటున్నాయి, లేదా అరటి తోటలు ఉంటున్నాయి. అటు రోడ్డు పనులు జరుగుతున్నాయి. వెళ్ళేసరికి లేట్ అవుతుందని ఇటు వస్తే ఇటు కూడా ట్రాఫిక్ బాగానే ఉందండి. ఆపేశారు రోడ్డు మీద. దాని వారికి సెక్యూరిటీ ఉన్నారు. వన్ బై వన్ పంపిస్తున్నారు అందరినీ. ఇక్కడ హాఫ్ కిలోమీటర్కి ఒక సెక్యూరిటీ ఉంటారండి పోలీస్ వాళ్ళు. వాళ్ళకి ఇక్కడ షెల్టర్ ఉంది. అక్కడి నుంచి ఉదయం బయలుదేరి వస్తారు వ్యాన్లో. హాఫ్ కిలోమీటర్కి ఒకళ్ళు వదిలేస్తారు. మధ్యాహ్నం ఫుడ్ కూడా అక్కడి నుంచే వస్తుంది. మళ్ళీ ఈవినింగ్ అందరినీ వ్యాన్లో ఎక్కించుకొని వెళ్తారు. ఇంతకు ముందు అయితే వాళ్ళకి అనుమానం వస్తే ఆపేసేవాళ్ళండి, ఆధార్ కార్డులు అడిగేవాళ్ళు. ఇప్పుడు అదేం లేదు. ఇదేనండి పోలీసు వాళ్ళది. ఇక్కడ ఎప్పుడు చాలామంది ఉంటారు స్టాఫ్. వీడియోస్ అయితే తీయనీరు, కానీ ఎలాగో తీశాను.
రెండు అడుగులు వేస్తే మంతెన ఆశ్రమమేనండి. మంతెన ఆశ్రమంలోకి ఎప్పుడు పడితే అప్పుడు అనుమతి ఉండదండి. వాళ్ళు సంవత్సరానికి ఒకసారి ఫంక్షన్ చేస్తారు. ఆ రోజు అందరినీ అనుమతిస్తారు లోపలికి, ఎవరైనా వెళ్ళొచ్చు అనమాట. మామూలుగా అయితే వెళ్ళటానికి లేదు, అందులో పనిచేసే వాళ్ళే తప్ప వేరే వాళ్ళు వెళ్ళటానికి లేదు. ఇదిగో చూశారు కదా, పొలాల మధ్యలో రోడ్లు వేశారు. ఇక ఈ రోడ్డు ఎండింగ్ స్పీడ్ ఎక్సెస్ రోడ్లోకి ఎంటర్ అయిపోయినట్టేనండి. కనుచూపు మేర చూసినంత లెక్క అరటి తోటల మయం అనమాట. ఇదిగో ఇక్కడ చూసారా, తోటకూర మధ్యలో నుంచి రోడ్డు వేశారు. అటువైపు ఇటువైపు తోటకూర ఆకుకూరలు ఉన్నాయి, మధ్యలో రోడ్డు వేశారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్ బాయ్.